హాయ్ అండి, welcome back to my channel shanthisri456 అండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ వీడియోకి అయితే చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. ఇది వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే మేము విలేజ్లో ఉంటాం కాబట్టి ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను, ఒక గృహిణిగా ఇల్లాలుగా నేను పిల్లలను, నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను, మాకు వ్యవసాయం ఉంది, నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను, అన్నీ అయితే ఉంటాయి నా ఛానల్లో. అయితే పొద్దున అయితే బట్టలు అయితే పిండి ఆరేసుకున్నాను. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా పెట్టేశాను, పాలు కాగబెట్టుకున్నాను. ఇదైతే సోమవారం రోజు vlog. ఆ రోజు బీరకాయ పప్పు అయితే వేసాను. అమ్ములు స్కూల్కి కూడా వెళ్ళింది. అమ్ములు పొద్దున్నే స్కూల్కి వెళ్తుంది. బోర్లు కూడా కడిగి పెట్టుకున్నాను. ఎందుకైనా సరే పొద్దున్నే లేస్తే తొందరగా పని తీరుతుంది కదా. ఈ రోజైతే 4కి లేసానండి. 4కి ఎందుకు లేసానో మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడు బయట పని అయితే కంప్లీట్ అయిపోయింది. బట్టలు అయితే పెండింగ్ పెట్టాను. బట్టలు కూడా అన్నీ పిండి ఆరేసుకున్నాను. సోమవారం కదా, పూజ దీపారాధన కూడా చేసుకున్నానండి. ఫస్ట్ దీపారాధన చేసుకొని వంట చేసుకొని పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు 4కి ఎందుకు లేసానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీని కొరకే 4కి లేసాము. మాకు ఒక బర్రె ఉందండి. మా బర్రె అయితే ఈనింది చూసారా. దాని ఈనిన దుడ్డు అయితే ఇటు పోతుంది కాబట్టి అదైతే అరుస్తుంది, అటు ఇటు తిరుగుతుంది. 4 గంటలకైతే బర్రె ఈనింది. దుడ్డే చూసారా, ఈ దుడ్డనే. వీడైతే నా కొడుకు. పాపం వాడు దాని దగ్గరనే ఉన్నాడు. పొద్దున లేచినప్పటి నుంచి వెళ్ళి 4కి అయితే లేసినాం, అందరం లేసినాం, ఇంటిల్లి పాది మొత్తం లేసినాం. నేను, నా బిడ్డ, నా కూతురు, మా ఆయన, మా అత్తమ్మ, నలుగురం 4 గంటలకు లేసినాం. మా అత్తమ్మ అయితే కొద్దిసేపు పడుకుంది, పొద్దున్న దాకా తెల్లారి దాకా పడుకొని తెల్లారైతే నెక్స్ట్ ఆమె తర్వాత ఇంకా చేసే పనులు బాగా ఉన్నాయని పడుకో అత్తమ్మ అని అంటే అత్తమ్మ అయితే పడుకుంది. మేము 4 గంటలకు లేచి అందరం మనిషి ఒక పని మనిషి ఒక పని చేస్తే ఈ టైం అయింది. 8:30 అవుతుంది. 8:30 వరకు నేనైతే ఇంట్లో పని నేనే సొంతంగా చేసుకున్నాను. ఇక బర్రెకాడి పని అయితే మా వాళ్ళకైతే అప్పచెప్పాను. ఫస్ట్ డే రోజు చాలా పని ఉంటుంది. ఇప్పుడు బయట పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఎల్లిపాయలు అయితే తీస్తున్నాను. ఒక 20 గడ్డలు అయితే తీసాను. ఒక కప్పుడు ఎల్లిపాయలు అయితే కావాలి బర్రెకే కావాలి ఎల్లిపాయలు. అన్ని పొట్టు అయితే తీసాను. ఇదైతే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఎందుకనంటే నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చాలా బర్రెలు ఉన్నాయి. అమ్మమ్మ అయితే సేమ్ ఇలానే యాస్టివ్ చేసేది. ఈ విషయాల గురించి అయితే నాకు చిన్నప్పటి నుంచి అయితే తెలుసు. అమ్మమ్మ వాళ్ళకైతే మస్తు బర్రెలు ఉండేటి. జున్ను వాళ్ళైతే చాలా ఎప్పుడు ఒక 6 మంత్స్కి ఒకసారి, అంటే 6 నెలలకు ఒకసారి, 7 నెలలకు ఒకసారి అన్నట్టుగా ఇట్లా 3 నెలలకు ఒకసారి ఎప్పుడు పడితే అప్పుడే ఈనేటి. నేను బాగా జున్ను పాలు తాగేదాన్ని. అందుకేనేమో నాకు ఇప్పటికీ జున్ను పాలంటే చాలా ఇష్టం. అది కూడా ఫస్ట్ డే రోజు జున్ను అవుతుంది చూడండి, జున్ను ముక్క లాంటి గడ్డ గడ్డ జున్ను ముక్కలు ఉంటాయి చూడండి, అలాంటివి అంటే నాకు చాలా ఇష్టం.
ఎల్లిపాయలు అయితే పొట్టు తీసడం అయితే అయిపోయింది. నీళ్ళు కాగబెట్టిన అయితే పొయ్యి మీద కాగబెట్టేదాన్ని, కానీ పొయ్యి మీద కాగబెడితే కట్టెలు అయితే మొత్తం నాన్నాయి కాబట్టి హీటర్ పెట్టి ఒక 2 బకెట్లు అయితే నీళ్ళు కాగబెట్టి బర్రెకైతే స్నానం పోస్తుర్రు మా వాళ్ళు. మా వాళ్ళది పోసే వంతు, నాది నీళ్ళు తెచ్చే వంతు. వాళ్ళకు ప్రతి ఒక్కటి నేను అందిస్తే వాళ్ళైతే పనిచేస్తున్నారు. అయితే ఒక 2-3 బకెట్లు అయితే ఒక 2 బకెట్లు పెట్టి మళ్ళీ ఇంకొక చిన్న బకెట్ నీళ్లు పెట్టేసి హీటర్ మీద అవి సరిపోవనంటే మళ్ళీ వచ్చి ఎల్లిపాయలు తొందరగా దంచేసి మేము స్నానం చేయించేంత వరకు బర్రెకు అంటే మళ్ళీ వచ్చేసి కప్పెడు ఎల్లిపాయలు తీసిన కదా, ఆ ఎల్లిపాయలన్నీ చిన్న రోట్లో వేసి మెత్తగా దంచిన. మిక్సీ పడదాం అనుకున్నాను, కానీ ఎందుకో ఏమో మిక్సీ కన్నా రోట్లోనే వేసి దంచుదామని అనుకుని రోట్లో వేసి అయితే దంచేసాను. అంతలోపు ఇంకొక బకెటెడు కూడా నీళ్లు కాగితే ఇది స్టాప్ చేసి పోయి, అంటే దంచడం ఆఫ్ చేసి పోయి మళ్ళీ ఆ బకెట్ నీళ్లు పోసి మళ్ళీ 3 బకెట్ల నీళ్లు పోసి వచ్చిన మంచిగా నీట్గా స్నానం పోయాలి ఆ రోజు బర్రెకు. కొంచెం అన్ని నొప్పులు ఉంటాయి కదా పాపం, బర్రె అయితేంది మనిషి అయితేంది, మనం ఆడవాళ్ళం తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. ఇలాంటి వీడియోస్ కూడా పెట్టడం అవసరమా అని అనుకోకండి, ప్రతి ఒక్కటి అవసరం. నేను చేసుకున్న పని అయితే మీకు చూపిస్తున్నాను అంతే. అయితే కప్పడు ఎల్లిపాయలు దంచితే అయితే కొంచెం తక్కువ కప్పు అయితే వచ్చింది. మెత్తగా దంచేసి ఒక గ్లాస్ టీ గ్లాస్ మొత్తం ఆయిల్ మంచి నూనె పోసిన, మంచి నూనె పోసి మొత్తం స్పూన్ తోటి పైకి కిందికి అయితే కలిపేసాను. అయితే అత్తమ్మ అంది కదా ఇంకా కొంచెం తక్కువ పోయినుంటివి నూనె, ఈ ఎల్లిపాయ గింత లూజ్గా వేసుకొచ్చినావు అని చెప్పింది. అయ్యో అత్తమ్మ మరి నువ్వు నూనె ఎక్కువ అంటావు కావచ్చు అని చెప్పిన అత్తమ్మకు. చెప్తున్నా ఆ విషయం కూడా. అసలు మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే మాత్రం కొంచెం నూనె అయితే తక్కువ వేయండి. అయితే అత్తమ్మ అయితే మొత్తం రాసేసింది బర్రెకు ఎల్లిపాయ నూనె అయితే మొత్తం అప్లై చేసింది. ఎందుకనంటే కొంచెం నొప్పులు గుంజుతాయి, మళ్ళీ ఈగ దోమ లాంటివి అనేటివి బర్రెకు దగ్గరికి రాకుండా ఉంటాయని ఈ ఎల్లిపాయ అయితే రాస్తారట. ఎల్లిపాయ రాసినాక ఫస్ట్ ఫస్ట్ పాలు పిండడం చాలా ఇబ్బంది పెట్టింది. ఫస్ట్ పాలైతే కొన్ని పుట్టలో పోయాలని అన్నారు, అందుకనే కొన్ని పాలు పిండేసి నేనే పిండిన పాలు, అది షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ పాలు పిండి పోయి పుట్టలో అయితే పోసొచ్చాను. ఇంకా కొన్ని పాలు ఉన్నాయి చూడండి, అవైతే ఇంకా చాలా వరకు అయితే దుడ్డకే జీకిపిచ్చినాను. దుడ్డకైతే సరిగా పట్టట్లేదు, చాలా టైం పట్టింది. ఎంత పని అంటే అసలు చెప్పుకోలేను ఆ రోజు నా పని. చాలా సిక్ అయిపోయినా అసలు నేను. బర్రె ఇంతే, బర్రె ఇన్నంత పండుగ అని అంటారు కానీ బర్రె ఇంత ఎంత పని ఉంటుందో నాకైతే ఇప్పుడు అర్థమైంది. చిన్నగా సిమ్లో పెట్టాను చూసారా, జున్ను ముక్క మొత్తం గడ్డ కట్టేసింది. ఫస్ట్ డే ఫస్ట్ టైం కదా, కొన్ని పాలు పుట్టలో పోసి వచ్చినాక రాగానైతే ఆ పుట్ట అయితే మా ఇంటి పక్కనే ఉంది, పక్కనే కూడా మోతికాకులు ఉన్నాయి. మోతికాకులు తెచ్చుకొని అయిన జున్నునైతే కొంచెం కొంచెం అయితే అన్ని దేవుళ్ళకు అంటే చనిపోయిన వాళ్ళకు, మా ఇంట్లో చనిపోయిన వాళ్ళకు కొంచెం బయట ఏమైనా ఆశపడకుండా వాటికి, ఇంట్లో ఉన్న దేవుళ్ళకు అన్నిటికి పెట్టి మొక్కుకొని వచ్చేసి నేను కొంచెం టేస్ట్ చేశాను. చాలా బాగుంది. నేను తిన్నాను, నా కూతురు తింది. మా ఇంట్లో ఆ జున్ను అయితే ఎవ్వరు తినలేదు. వాళ్ళకేమో ఇలాంటి జున్ను అయితే ఇష్టం ఉండేది. నా బిడ్డకు నాకు ఇలాంటి జున్ను అంటే ఇష్టం కాబట్టి నా బిడ్డ నేను ఇలాంటి జున్ను తిన్నాము. తినేసి మళ్ళీ సాయంత్రం పాలు పిండినాక ఆ పాలతోటి మళ్ళీ జున్ను చేసి మా వాళ్ళకైతే పోసాను. మా వాళ్ళకే కాకుండా ఇంకా పక్కనున్న వాళ్ళకు వీళ్ళకి కూడా కొంచెం కొంచెం పోసిచ్చాను. ఎందుకంటే జున్ను పాలంటే అందరూ ఆశపడతారు కదా, ఎప్పుడో ఒకసారి బర్రింతది జున్ను పాలైతాయి కాబట్టి మనిషికి ఒక గ్లాస్ అయితే పోసిచ్చినానండి. ఎందుకనంటే పాపం వాళ్ళు కూడా ఇష్టం కదా. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. నేను పొద్దంతా చేసిన కష్టానికి ప్రతిఫలంగా అయితే జున్ను, ఈ జున్ను తిని పడుకుంటే మాత్రం 3:30కి లేసాను. అంత మత్తు నిద్రొచ్చేసింది. పని చేసి 4 గంటల నుంచి వెళ్ళి పని చేసి చేసి అలసట అయింది కదా. ఒక 2 ముక్కలు తిన్నాను. తిని పడుకుంటే 3:30కి లేసి అప్పుడు అన్నం తిన్నాను. ఆ రోజైతే మస్తు పని అయింది. అసలు బర్రీ ఇంత ఇంత పని ఉంటుంది అని నాకు తెలుసు. కానీ చాలా ఇంకా మా అత్తమ్మ, నా కొడుకు వాళ్ళైతే.